మందు మందు చూడారన్నా మయదారి మందులన్నా మందు చూడారన్నా మయదారి మందులన్నా మందు చూడారన్నా మయదారి మందులన్నా. మందు చూడారన్నా మనుషుల మర్మమ్ము తెలిపే మా మంచి మందులన్నా. మనుషుల మర్మాలు తెలిపే మహా మంచి మందులన్నా. యోగసూలలు కళ్ళ మాలలు కడుపులో పల్లాలు మాలలు. యోగసూలలు కండ్ల మాలలు కడుపులో బల్లాలు మాలలు. ఒకసారి వాడండి మందులన్నా. ఒకసారి వాడండి ఒకసారి వాడండి మందుపై మనమే కుదలయో.
ఒకసారి వాడండి
రసపుల్లు మాన్పేటి రమజోగే మందులన్నా. రసపుల్లు మాన్పేటి రసమైన రసపుల్లు మాన్పేటి రమజోగే మందులన్నా. రలురాలు తాగులాడే తాగట్ల మందులన్నా.
రోగన్లు
పోట్లాడే రుసమైన మందులన్నా.
రసమైన మందులన్నా.
రోగన్లు పోట్లాడే రుసమైన మందులన్నా.
సార్ మందులు పంపుతారు.
నానే.
మందు చూడారన్నా మదారి మందులన్నా.
సార్ మందులు మందులు.
మందులు అన్న మందులు
ఏం మందులు ఇస్తావా అయ్యా? అయ్యా ఏం మందులు ఇస్తావా అయ్యా?
అన్ని మందులు వేస్తామయ్యా.
ఎక్కడ పోతున్నావు నువ్వు?
నా మోకాళ్ళు చక్కగా చేస్తావయ్యా?
చేస్తాం చేస్తాం.
జర నేను మోకాలు నొప్పులు చేసుకుని దాన్ని తోలుకొని వస్తా.
ఆ?
వస్తావు కానీ మందు వచ్చింది నా మోకాళ్ళ నొప్పులకు.
ఏంది?
ఏం పెడతావు?
ఏం పెడతాడు?
ఐదం ఐదం పెడతాం,
ఆయుధం పెడితే తక్కువ అవుతుందా?
ఆయుధం తక్కువ
తక్కువవుతుంది.
కుట్టి.
అవుతుందా?
అవుతుంది.
మరుగు మందు ఉన్నాయా?
ఏడో తెచ్చినావు మందులు.
ఉంది ఉంది,
మరుగు మందు
షుగర్
తెచ్చినాం.
ఓ పిల్ల అలవాటు కావాలి, ఇస్తావు మందు.
ఇస్తాం ఇస్తాం
నీవో ఎర్రమ్మ ఉండేది, ఈ ఈ ముత్త ఏమంటారుగా, అది ఒక్కడే తగిలింది నాకు.
అదే ముత్యాది తగిలితే తలగపోతే మందు కాదు.
ఆ తలుగుతుందంటే రోజు తగులుతుంది. నేను నిమ్మకాయలు కూడా జేబులో
ఇస్తావా మందు?
ఇస్తాం ఇస్తాం,
పెట్టుకున్నా,
జర మావానికి మరుగు మందు
గో జేబులో కూడా పెట్టుకున్నా నిమ్మకాయలు మంతరిచ్చి ఇస్తామని. ఈడోటి పెట్టినా ఆడోటి పెట్టినా ఇవాళ పొద్దుగాల ఉండి తలిగింది వీడికి రా అని.
జర ఇయ్యా మావానికి మందు జర ఇయ్యి.
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఇంకెప్పుడు ఇస్తావు?
ఆ ముత్తాలు కూడా ఏమంటలేడు.
ఏ చూసుకో అన్నాడు.
ఆ తీసుకపో ఏమో నాకు అవసరం లేదు అన్నాడు.
ఆహా,
కొట్టి కొట్టి ఇక్కడ మళ్ళీ కొట్టి
ఇప్పుడు ఇంతమంది ముందర కూడా చెప్తాను నేను.
మందు చూడారన్నా మదారే మందులన్నా,
ఫోటో దించుదాం.
ఆ మందు చూడాలన్నా మైదారి మందులన్నా,
మందు చూడారన్నా మదారే మందులన్నా,
ఆ మందు చూడాలన్నా మైదారి
నా పురుషోత్తము లేని వారికి గుర్తులేచే మందులన్నా,
మరి పూరి.
ఆ పురుషోత్తము లేని వారికి పురుషులే మందులన్నా.
పురుషోత్తము లేని వారికి గుర్తులేచే మందులన్నా.
అర్ర్ ఆ పురుషోత్తము లేని వారికి పురుషులే మందులన్నా.
ఒకసారి వాడండి మందుమై మనమే కుదలయు,
ఆ ఒకసారి వాడండి మనమై మన మీకు తెలుసు,
ఒకసారి వాడండి మందుమై మనమే కుదలయు.
మీకు తెలుసు. ఒకసారి వాడండి మనమై మన మీకు తెలుసు.
వాళ్ళకెల్లా పేరైన మందులన్నా,
పేరైన మందులన్నా,
పెద్ద రోగాలకెల్లా పేరైన
మందులన్నా, పెద్ద రోగాలకెల్లా పేరైన మందులన్నా,
పర్వతాపురమున వెలయు పేరైన మందులన్నా,
ఆ పరమాపురంలోన పేరైన మందులన్నా,
పర్వతాపురమున వెలయు పేరైన మందులన్నా. పురుషోత్తము లేని వారికి పురుషులేచోయమన్నా
ఆ పురుషోత్తము లేని వారికి పురుషులే మందులన్నా,
మందు చూడారన్నా మదారే మందులన్నా,
ఆ మందు చూడాలన్నా మైదారి మందులన్నా, మందులు మందులు వాండయ్య.
మనుషుల మరణాలు తెలిపే మా మంచి మందులన్నా,
ఆ
మందులు మందులు
మందులో అమ్మ మందులు.
ఓ మందులైనా
రాండయ్యా రాండి.
వస్తున్నామయ్యా వస్తున్నాము.
పాత పైత్యములకు, నూతన గృహములకు, యువ సంబంధములకు.
వైద్య పచ్చములకు నూతన గృహములకు పాలించే
ఏంటివే
ఈ మోకాళ్ళ
వారికి
ఏ ఏంటివే ఏంటి
నొప్పులు ఇవన్నీ అంటే ఇప్పుడు పురుషోత్తం లేని వాళ్ళకి ఇస్తావయ్యా?
మా వారికి లేదు.
ఇస్తా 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 ఇస్తా.
లేదు, ఒక్కడే తగిలిర్రు నాకు అయితే లేదు.
ఏ సంక్రాంతి జర ఇసర్రా
సంతలకాడ తీసి ఒక గోళీ అని అమ్మ ఏందో ఓ గోళీ
ఇసర్రా నీ సంచి లేదు, నీ తెరువు కూర్చో
తెరు కూర్చో ఓ గోళీ. నాకు మంచిగా అయినా అనుకో. ఇప్పుడు ఇప్పుడు తోలుకొస్తా ఇద్దరు ముగ్గురిని, ముగ్గురు వస్తున్నారు ఇప్పుడు.
కూర్చోరు కూర్చోరు.
కూర్చుంది అయ్యా.
చెప్తాను, మీకు చూసి జాతకం చూడాలిగా, నాడి చూసి.
నాడు కావాలి, ఈ మోకాలు లేవాలి.
జర నాడి చూడయా,
ఆ,
మామూలు
ఏం చక్కగా ఆడయా ఇది?
అయితే అయితే ఎమ్మడే కాదు.
దర్రా
ఎప్పుడు వీడు
వంద పెడుతున్నాడా?
మళ్ళా లేవకూడదు లేవకూడదు, పండుకోవాలి. మళ్ళా కాళ్ళు అట్లా ఉంటాయి.
ఆడుకోట ఇష్టం అనుకుంటానా?
అందులే.
ఆడుకోట కూడా
అట్లా అనుకుంటా.
సన్నమూతి అయితే
కాదు, ఆడుకోట ఇష్టం అనుకుంటా ఊకుంటారా?
ఊకుంటా ఊకుంటా. చెప్పు నా పేరు
ఏమని నాకేం కాదా, మనకు అట్లగా తెలిసే గోళీ ఒకటి
మందులమార అయిపోయిందో ఇద్దరు చెప్పు ఊకోమన్నా అని చెప్పు. ఆ, ఇస్తున్నా.
ఏ గోళీ ఇస్తేనే నాకు ఓ మూడు రోజులే
ఆను ఆను.
మంచిగా ఉంది.
అరే ఏ కదిలి
జై శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి, భ్రమరాంబ దేవికి, పద్మాక్షి మాతకు నమో పార్వతీ పదే.
పండు లేవు నాన్న. ఎవరు వస్తారు? ఏడి?